కింద నిన్న కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్న దాన్ని నేనేం చేసిన అంతా కరిపించుకొని వచ్చిన, గమ్మేసి కరిపించుకున్నా.
Yes.
ఆల్రెడీ కుట్టుకోవాలా మీరైతే ఇట్లా సదరంగా పెట్టుకొని నేను గమ్మేసి కరిపించిన, మాకు తొందర అవుతుందని షాప్లో అట్లే కుడతాం మేము. ఇది బ్యాక్ పార్ట్ లైనింగు ఇట్లా రౌండ్గా అతికిచ్చేసుకోవాలి. నేను అతికించుకొచ్చుకున్నాడు లేట్ అవుతుంది అనేసి. ఇప్పుడు షోల్డరు హాఫ్ భాగానికి కరెక్ట్ నేను మీకు బోర్డు పైన కూడా ఇదే చెప్తా, షోల్డర్ హాఫ్ పెట్టుకోవాలని. ఇట్లా పెట్టుకొని ఇట్లా పెట్టుకుంటే ఇక్కడ కరెక్ట్గా ఇట్లా వస్తుంది కుట్టు. ఇప్పుడు దీన్ని తీసుకొని హాఫ్ ఇంచ్ మాత్రమే, ఇది చాలా స్లో ఉంది మిషన్, ఇట్లా క్రాస్గా ఇట్లా తీసేయాలి. ఇది ఆల్రెడీ మీకు అందరికీ తెలిసి ఉంటాయి అనుకో, నేను మళ్ళీ చూపిస్తా ఉన్నాను. ఇది కూడా అంతే సేమ్ హాఫ్ అనుకోవాలి. ఈ నుంచి ఈడికి ఇది సెంటర్ కదా, ఈ నుంచి ఈడికి నాలుగు ఇంచులు వచ్చి ఉంటుంది ఇట్లా మనం చూస్తే టేప్తో. ఇది బ్యాక్ పార్ట్. దీనికి ఇప్పుడు మనము ఇది మర్చుకో మర్చుకోవడానికి మనం క్లాత్ కూడా వదులుకోలేదు కాబట్టి ఎదురు పట్టి వేయాల. ఇక్కడ ఎక్కడ పెట్టుకున్నాము ఇది కోరా పీసులు కట్ చేసుకున్నాం కదా ఎదురు పట్టి వేసుకోవడానికి. ఇవన్నీ జాయింట్స్ వేసుకోవాలి. కోరా పీసులు ఎందుకు తీసుకున్నా అంటే మడిచి కుట్టుకోవడానికి అవసరం లేదనమాట. ఇలా అంత పెద్దగా అవసరం లేదు, ఇంత చాలు, ఒక ఇంచు సరిపోతుంది. ఇది కదులుతా ఉంది. ఇలా జాయింట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని మనము పొడవుగా ఈ నుంచి ఇట్లా పెట్టుకోవాలి. ఇది చాలా మంది ఏం చేస్తారు, దాంట్లోకే కట్ చేసి ఇట్లా మడిచేస్తూ ఉంటారు. అట్లా మడుచుకుంటే మనకేమవుతుంది అది కూడా చెప్తారు. ఇప్పుడు మనం ఇక్కడ డాట్ వేసినాం కదా వెనక డాట్, ఈ డాట్ వేసిన దగ్గర ఏం చేసుకోవాలి, ఇప్పుడు ఇది ఇట్లా పెట్టుకొని కొంచెంగా ఎక్కువ లేకుండా కొద్దిగా కుచ్చి పెట్టుకోవాలి. మనం ఇట్లా తిప్పినప్పుడు ఇక్కడ తక్కువ అవుతుంది కాబట్టి ఇట్లా పెట్టేసుకోవాలి బ్యాక్ పార్ట్. ఇంకా సేమ్ ఇక్కడ కూడా అంతే.
ఇట్లా కుచ్చు పెట్టుకోవాలి. ఇది మొత్తం కుట్టిన తర్వాత ఎట్లా వస్తుంది అని చెప్తా చూడండి. ఇప్పుడు ఇట్లా వచ్చింది కదా, ఇది ఎక్స్ట్రా కట్ చేసేసినాము. ఇప్పుడు దీనిపైన మళ్ళీ పై కుట్టేసుకోవాలి. తాడు లూజ్ ఉన్నట్టుంది, ఇది స్లోగా పోతుంది, లేకపోతే ఈ పాటికి అయిపోవాలి. పై కుట్టు ఎందుకంటే మనం మడిచినప్పుడు ఈజీగా ఉండడానికని పై కుట్టు వేసుకోవాలి ఇది. ఇప్పుడు పై కుట్టేసి ఇగో ఇట్లా వచ్చింది కదా బ్యాక్ సైడ్. ఇప్పుడు దీన్ని ఇట్లా మడచాల. ఇట్లా మడిచి మనం హెమ్మింగ్ పెట్టేసుకోవాలి అంతే. మనం కుట్టేటప్పుడు ఇట్లా పెట్టి ఇక్కడ కుట్లు వేసుకుంటాం సైడ్ జాయిన్. ఇట్లా మడుచుకున్నప్పుడు ఇటు చూడండి, ఇట్లా వచ్చినప్పుడు ఇట్లా దూరం పోతుంది కాబట్టి కుచ్చి ఇట్లా పెట్టేసుకోవాలి. ఈ కుచ్చి పెట్టుకున్నప్పుడు మనకేమవుతుంది, చాలా మంది ఏం చేస్తారు, దీన్ని ఇట్లా మడిచేసి ఇప్పుడు దీన్ని ఇట్లా టక్స్ పెట్టింటారు కదా. ఈ టక్స్ పెట్టినప్పుడు ఏమైతే మనం వేసుకున్నప్పుడు వీపు దగ్గర బయటకు వచ్చింటాయి టక్స్. చాలా మందికి చూడండి, గమనించండి, బ్లౌజులు వేసుకున్న చాలా మందికి డైరెక్ట్ మడిచింటారు వాళ్ళు కాబట్టి, డైరెక్ట్ టక్స్ పెట్టింటారు కాబట్టి వేసుకున్నప్పుడు ఇది ఒక్కటి ఇట్లా వచ్చింటది బయటికి టక్స్.
ఆ! వచ్చింది. హ్మ్.
గమనించినారు లేదు, పనికి పోయే వాళ్ళకి ఎక్కువ వచ్చింటది, వాళ్ళ బ్లౌజులు పైకి ఎక్కింటాయి.
ఆ!
నాకు వచ్చింది.
వచ్చిందా నీకు కూడా వచ్చిందా?
ఇక్కడ ఈ భాగం ఇది మడత పడుతుంది, ఎందుకో ఏమో ఇది.
అదా అది లూజ్
ఇది
ఆంటీ.
అయ్యి ఉంటుంది, లూజ్ అయితే కూడా మడత పడుతుంది, టైట్ వేసుకోవాలి. అది కుట్లు కూడా స్ట్రైట్గా వేసుకోవాలి, సొట్టలు సొట్టలు వేసుకోకూడదు.
అట్లనా?
ఇట్లా సొట్టలు సొట్టలు పోయినా కూడా అది అట్లే వస్తుంది. ఇది ఇది బయటికి రాకుండా నీట్గా బొమ్మకు కూర్చున్నట్టు కూర్చోాలంటే ఇట్లా వేసుకోవాలి. చాలా మంది ఏం చేస్తారు, ఇది ఒక పని కదా, ఇది కట్ చేయాలి మళ్ళీ అతికించాలి అనేది ఒక పని కదా అనుకుంటారు. పని అయితే మనకు ఒక ఐదు నిమిషాల పని, ఎక్కువ పని కాదు. వేసుకుంటే నీట్గా మనకు బొమ్మ గుచ్చినట్టు కూర్చుంటుంది బ్లౌజ్ ఇట్లా వస్తుంది. ఇప్పుడు చూడండి, మీరు వేసుకుంటే ఎందుకు బయటకు వస్తుంది? ఇట్లా ఇట్లా వేసుకున్నప్పుడు ఇంకా అది బయటకు వచ్చే అవకాశమే లేదు. లోపల పెడితే దీన్ని లాక్ చేసినాం మనము రాదనమాట. అందుకే బ్యాక్ పార్ట్ ఇట్లా వేసుకోవాలి. ఫస్ట్ మీకు నీట్గా స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ బ్యాక్ పార్ట్ వచ్చిందంటే ఫ్రంట్ పార్ట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఫ్రంట్ పార్ట్ చాలా ఈజీ, ఇది కష్టం. చాలా మంది ఏం చేస్తారు, ఇదే ఈజీ అనుకుంటారు, కానే కాదు. ఈ ఈ ఫ్రంట్కి దీని పక్కన పెట్టేసుకోవాలి బ్యాక్ పార్ట్ ఇది. ఇంకా ఫ్రంట్ పార్ట్ చూద్దాము. ఇది ఫ్రంట్ పార్ట్.
ఇది కాదు, దీన్ని నేను ఇది కట్ అతికిచ్చినాక ఇది కట్ చేసిన నెక్ ప నెక్ పట్టి ఉక్సుల పట్టీకి వస్తాను కట్ చేసిన. ఇది ఉక్సుల పట్టీకి వస్తుంది. ఇది హ్యాండ్స్. ఇప్పుడు ఇది చూపిస్తాను ఇది ఎట్లా కుట్టాలా అనేది. పట్టుకో, ఇది ఒకటి చూపిస్తాను. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలా, ఇట్లా సెంటర్ పెడితే పై ఎక్కువ వెళ్ళిపోతుంది భాగం. దీన్ని సెంటర్ పెట్టకూడదు, మూడు భాగాలు చేసుకోవాలి మనం. ఇట్లా మూడు భాగాలు కరెక్ట్గా మూడు భాగాలు చేసుకొని ఈ నెక్ వైపు, ఇది నెక్ కదా, సంఖ వైపు కుట్టే రాయంత టక్స్ మీరు ఇంకా లోపలికి వెనక్కి పోతుంది, ముందర వైపు కుట్టండి.
అవును.
ఇట్లా పెట్టుకొని
దీనికి ఇట్లా పెడితే అట్లా చక్కగా
పెట్టకూడదు, అట్లా పెట్టకూడదు. అట్లా పెడితే మధ్యకు వస్తుంది డాటు, బాగుండదు. మనం జస్ట్ అట్లా పెడతారేమో, నేను అట్లా పెట్టాను, నేను నేర్పించేది ఇట్లనే.
అందరూ అట్లా పెడతారు కదా.
అదే మేడం, ఇట్లా కూడా చూపిస్తారు.
ఎట్లా చూపిస్తారు?
ఇట్లా చక్కగా పట్టుకొని ఇట్లా ఇట్లా
ఇట్లా వేసి ఇట్లా వేస్తారు.
అది బ్యాక్కు మాత్రమే అని చెప్తున్నారు మేడం.
చూపిస్తారు.
అది బ్యాక్ మాత్రమే, ఫ్రంట్ కాదు.
ఫ్రంట్ కానీ ఇట్లా చూపిస్తారు.
రెండు అట్లా చూపిస్తారు.
సరేలే, వాళ్ళు ఎట్లన్నా చెప్పేది, నా మెథడ్లో నేర్చుకుంటున్నారు కదా, నేను నేర్పించే మెథడ్లో నేర్చుకోండి.
డౌట్ కాబట్టి.
అది డౌట్, అది కొంతమందికి సెట్ అవుతుంది, ఎక్కువ చెస్ట్ ఉండే వాళ్ళకి సెట్ అవుతుంది, తక్కువ చెస్ట్ ఉండే వాళ్ళకి సెట్ కాదు. ఇదైతే అందరికి సెట్ అవుతుంది. మీరు ఇంటి దగ్గర పోయి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా సెట్ అవుతుంది. ఇట్లా ఇది మూడు భాగాలు ఎందుకన్నానంటే ఈడ మనం మాయ వదులుకున్నాం, అది కూడా కలిపేసుకున్నాం. ఎందుకంటే లావైనప్పుడు ఇప్పుకున్నా సెట్ కావాలి మీకు జాకెట్. ఒకవేళ మీరు ఇట్లా సగమే పెట్టుకున్నారనుకో, ఇట్లా ఇది ఎక్స్ట్రా పార్ట్ కదా ఇట్లా, ఇది మాయకని టూ ఇంచెస్ పెట్టుకున్నాం, ఇది ఇంకా సగానికి సగం వచ్చింది. ఒకవేళ నువ్వు లావ ఇట్లా ఇప్పుకుంటే ఈ డాట్ వచ్చిన చోట ముందుకు జరుగుతుంది. కరెక్టేనా కాదా నేను చెప్పేది? ఇప్పుడు డాట్ వేసుకున్న చోట ఏం జరుగుతుంది, ఇప్పుడు నువ్వు లావ్ అయినవి కుట్లు ఇప్ప తీసుకున్నాము, ఇప్ప తీసుకున్నప్పుడు ఏమవుతుంది, ఇది ఇట్లా జరిగింటది, ఇది లూజ్ అయి ఉంటుంది అంతే. ఇది ముందుకు అయినప్పుడు జాకెట్ ఇక్కడ కూర్చునే జాకెట్ నీకు ఇక్కడికి వస్తుంది. అది లావ్ అయినప్పుడు ఇప్పుకునేది, నువ్వు లావ్ అయినా సన్నదైనా ఒక కుట్టు ఇప్ప తీసినా కూడా నీకు ఫిక్స్గా ఉండాలి బ్లౌజ్ అంటే అది. అందుకు అట్లా రావాలంటే ఇట్లా మూడు భాగాలు చేసుకోవాలి. మీకు ఈజీ మెథడ్ చెప్తున్నా. ఇది ఒకటి. ఇంకొకటి వచ్చేసి నీకు లేదు అట్లా రావద్దు అంటే ఇటు నుంచి టేప్ తీసుకొని రెండున్నర ఇంచులు పెట్టుకోవాలి.
ఫోర్ ఇంచెస్ రెండున్నర.
రెండున్నర టేప్ ఉందా? నాది ఎవరితో ఉన్నది? నాది బ్యాగ్లో ఉంది. ఇక్కడ రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి.
దాంట్లో ఉంటుంది టేప్ కొలతలు కూడా చెప్తా మీకు. ఒకవేళ బ్లౌజ్ లేదు టక్స్ పెట్టుకోవాలి మీరు, బ్లౌజ్ లేదంటే టేప్ కొలతలు చెప్తా. ఇది బ్లౌజ్ ఉంటే కొలత మూడు భాగాలు పెట్టుకోవాలి, బ్లౌజ్ లేదంటే టేప్ కొలత. టేప్ కొలత ఏముంది, రెండున్నర ఇంచులే పెట్టుకోవాలి. రెండున్నర ఇంచుల నుంచి ఇప్పుడు మీ డాట్ చెస్ట్ ఎక్కువ ఉంటే డాట్ పెద్దగా ఉంటుంది, తక్కువ ఉంటే చిన్నగా ఉంటుంది. నిన్నటి నుంచి అదే చెప్తాను నేను. ఇప్పుడు నేను వీళ్ళకి ఎంత ఉందని చూస్తా. ఇప్పుడు బ్లౌజ్ ముక్కాలు ఇంచు ఉందంటే ఇది ఒక్క ఇంచు కూడా లేదు ఈ వెడల్పు. ఇది చూసుకోవాలి మనం, ఎవరికైనా టక్స్ పెట్టాలి. ఇది పొడవు చూసుకుంటే వాళ్ళ చెస్ట్ని బట్టి సెట్ అవుతుంది. అది చూసుకున్నప్పుడు ముక్కాలు ఇంచు ఉంది. ఇప్పుడు ముక్కాలు ఇంచు ఆడుతుంది, ఇడిగింది. ఇది సెంటర్ పాయింట్ అవుతుంది. ఇది ఒక ముక్కాలు ఇంచు. ఈ నుంచి ఈడికి ఇవి రెండు ఇట్లా పట్టుకోవాలి. పట్టుకొని ఈడ ఎంత పొడవు, నార్మల్ కొంచెం చెస్ట్ ఉండే వాళ్ళకైతే రెండించులు, మామూలుగా నార్మల్ ఉండే వాళ్ళకైతే ఇది సరిపోతుంది. లేదు కొంచెం ఎక్కువ ఉందంటే రెండున్నర, లేదు ఇంకా ఎక్కువ ఉంటే మూడు ఇంచులు. ఇంకా మూడు ఇంచుల కంటే ఎక్కువ చెస్ట్ ఎవరికి ఉండదు. ఇంత పెట్టుకొని ఇప్పుడు మనకు ఇట్లా పెట్టినాం కదా, ఇట్లా క్రాస్గా మార్కింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. టేపు కొలతలు అయితే ఒకవేళ మీ దగ్గర బ్లౌజ్ లేదు, ఎవరికైనా బాడీ కొలతలు తీసుకుంటారు వాళ్ళు, మనం అప్పుడే బాడీ కొలతలు తీసుకునేటప్పుడు చెస్ట్ ఎంత ఉందని అబ్జర్వ్ చేసి ఉంటాము, మనకు అప్పుడే ఒక అందాజకు అర్థమై ఉంటుంది. అట్లా పెట్టుకుంటే వస్తుంది. నేనేం చేస్తా, బ్లౌజ్ ఉంది కాబట్టి మూ మూడు భాగాలు చేసుకుంటా. ఒకవేళ మీకు టేపు కొలతలు కూడా అర్థం కాలేదనుకో, ఎట్లా పెట్టుకోవాలి, రెండున్నర పెడితే ఈ నుంచి ఈడ, ఈ నుంచి ఇట్లా ఏందబ్బా ఇది కన్ఫ్యూజన్ ఉంది, ఎట్లా చేయాలా ఏమని మీకు మైండ్కి అర్థం కాలేదనుకో, అర్థం కానప్పుడు ఇంకా మూడు భాగాలు చేసేయండి అంతే. బ్లౌజ్ ఉన్నా లేకున్నా చేసేయండి. అర్థమైందనుకో ఒకవేళ మీకు చెస్ట్ ఎంత ఉంటే ఎంత పెట్టుకోవాలని ఇక్కడ నుంచి ఇక్కడికి రెండున్నర పెట్టుకొని ఈ నుంచి మనం డాట్ పెట్టుకొని మిగిలిన వేసుకుంటే మనకి ఎట్లా ఈడే పడుతుంది. మూడు భాగాలు మీరు కుట్టిన తర్వాత చూసినా కూడా ఇదిగో అంతే వస్తుంది. మనం ఈడే కదా తీసుకునింది చూడు, మూడు భాగాలు అంతే వచ్చింది, కరెక్ట్ వచ్చింది. ఇక్కడ అంతా ఒకటే, మూడు భాగాలు చేసుకొని కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ డాట్ ఎంత పొడవు ఉందని చూస్తాను నేను. వీళ్ళ డాట్ పొడవు ఎంత ఉంది, వీడికి ఇట్లా చూసుకోవాలి. ఇట్లా షార్ప్గా వచ్చింది మూల, అట్లా రాకూడదు, రౌండ్గా రావాలి. రౌండ్గా రావాలంటే మనం ఇక్కడ కుట్లు చొట్లగా వేసినాం, ఇలా ఇట్లా తిరిగింది, ఇట్లా స్ట్రైట్గా పోయి ఇట్లా పోవాలి. ఇట్లా వస్తే షార్ప్గా వస్తుంది, మూల బాగుండదు, అది మూల వేసుకోకూడదు.
ఒకటే కుట్టేస్తా, ఇది ఎప్పదిద్దామని. ఇంకోటి ఏది క్లాత్ పిన్ ఉంది అదే ఇప్పుడు నీట్గా వస్తుంది. ఇట్లా చూడాలి మనం ఏలు పెట్టి, అప్పుడే మనకు అర్థమవుతుంది జస్ట్ ఎట్లా వచ్చిందని. మనకి ఎట్లా అర్థమవుతుంది కుట్లు వేసేది. ఇది ఫస్ట్ డాట్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ డాట్ వేస్తాం. సెకండ్ డాట్ రెండింటికి మధ్యలో వేయాలి కరెక్ట్గా. రెండున్నర ఇంచులకు వేసుకోవాలి. ఈ రెండు డాట్స్ పెట్టుకుంటే ఇట్లా మూల వస్తుంది. ఇక్కడ మధ్యకు పట్టుకోవాలి. ఇక్కడ ఇక్కడ కరెక్ట్ వచ్చిందా లేదా
మేడం ఫోన్ వస్తుంది.
రాలేదు. ఈ డాట్స్ కరెక్ట్ వేసుకుంటే ఇప్పుడు బ్లౌజ్ ఎట్లా వాళ్ళు వేసుకుంటే ఎట్లా ఉంటుంది అనేది కూడా చూపిస్తుంది. కరెక్ట్ వచ్చిందా కనిపిస్తుంది కదా మనకి షేప్ ఎట్లుంది అని. వాళ్ళు వేసు వాళ్ళు వేసుకోకుండా మనం వేసుకున్నట్టు చూపిస్తున్నాం ఇప్పుడు ఇది. ఇంకా సేమ్ రెండోది కూడా.